మరి నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి యొక్క నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తారా?
ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయండి, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఇందులో పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభము, పరవాసము పాజిటివ్గా ఉన్నాయండి. ఫారిన్ కంట్రీ ఎలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. మరణ తుల్యము, దేహము, దారిద్ర్యం అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చేసి హెల్త్ విషయంలో లాస్ట్ టూ వీక్స్లో కొంచెం హెల్త్కి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరణ తుల్యం అని చెప్తారు, అంటే వీళ్ళు చేస్తున్న పని కానీ ఉండేదని కానీ మధ్యలో బ్రేక్ వచ్చి ఆగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి విదేశాగమనము, పరవాసము, వస్త్రలాభము. అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, అబ్రాడ్లో ఆపర్చునిటీస్ చూసుకున్న వాళ్ళకి, ఇప్పుడు ఈ వీసాలు ఇదంతా ఉంది కదండి, ఇవన్నీ గ్రీన్ కార్డు గురించి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఫోన్లు వస్తుంటుంది ఈ మధ్య అమెరికా నుంచి ఎక్కువ ఫోన్లు ఏమంటే అమెరికా నుంచి ఫోన్లు వస్తే మాకు గ్రీన్ కార్డు అవ్వలేదండి, ఇష్యూ అవుతుందండి, లేదంటే వీసా అయిపోయిందండి, మళ్ళీ వీసా గురించి చూస్తున్నామండి, అది హెచ్ వన్ బి వీసా, దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు చేస్తున్నాం, ఇదే టైంలో జాబ్ పోయిందని ఈ టైపు క్రైసిస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి.
అవును.
నాకు ఫోన్లు వస్తుంటాయి. బట్ ఇందులో కనుక పుష్యమి నక్షత్రం వాళ్ళు కనుక, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకి ఈ మార్చి మంత్లో చాలా పాజిటివ్ విషయాలు ఇందులో చాలా బాగుంటాయండి. పరవాసం ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, విదేశాగమనం ఫారిన్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి, వస్త్రలాభము ఫారిన్లో ఉండాలనుకున్న ఫారిన్లో తిరిగిన వాళ్ళకి చాలా పాజిటివ్ అండి. అట్లనే పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్, ఇది కూడా చాలా ట్రూ అండి. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, జాబ్ లేదండి, అవుట్ ఆఫ్ the job, మీకు ఇందాక చెప్పాను అవుట్ ఆఫ్ the జాబ్లో ఉన్నామండి, ఎప్పుడు ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేయలేదండి.
అవును.
మొన్న ఒక అతను ఫోన్ చేస్తుండే, వాళ్ళది పుష్యమి నక్షత్రం, వాళ్ళు యూఎస్లో ఎయిటీన్ ఇయర్స్ అయిందంటండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యూఎస్లో ఉన్నారు. ఆయన ఇప్పుడు జాబ్లో ఉన్నారు, ఫస్ట్ టైం లైఫ్లో జాబ్ క్రైసిస్ వచ్చేసింది. అది కూడా six months out of the job అండి. నేను కొన్ని వేల మందిని హెల్ప్ చేశానండి, జాబులు ఇప్పటం కానివ్వండి, ఎంతోమందికి హెల్ప్ చేశాను. ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ అంటే చాలా లాంగ్ బ్యాక్ వెళ్ళినట్టే కదండి.
అవును.
కానీ ఈ ఈ టైంలో ఈ ఏజ్లో నాకు ఇది జాబ్ పోయిందండి, ఏంటండి అని చెప్పేసి వచ్చాను అనమాట. అందుకని చెప్పేసి ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ అయితే ఉంటుంది.